Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Vadlamudi గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో రేపు నిర్వహించే వడ్లమూడి గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి. బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ గిత్తలండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివా. ఈ రెండు గిత్తలు ఈ సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగంలో ఈ జత రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముందు వచ్చే గిత్త జూనియర్ గాండివా, ఎస్ఎస్ఆర్ బుల్స్ సుగ్గి సురేందర్ రెడ్డి గారి గిత్త అండి. వెనక వచ్చే గిత్త వీర నరసింహారెడ్డి, బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారి సీనియర్ గిత్త. వీరు ఈ జతతో ఈ సీనియర్ విభాగం ఆడడానికి ఇక్కడికి రావడం జరిగిందండి.